రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేటుకు శక్తి కలిగిన దేవుడవు, పాపం లేని పరిశుద్ధుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపముల చేత అపరాధముల చేత ఈ లోకంలో చచ్చని స్థితిలో మేమున్నప్పుడు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. పాపం నుండి, సాతాను బానిసత్వం నుండి, అధికారం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, అట్టి పాపం నుంచి మమ్మను రక్షించడం కొరకు మా నిమిత్తమై ఈ లోకానికి వచ్చారు. తండ్రిని మహిమను సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా మిమ్మను మీరు తగ్గించుకుని ఈ భూమి మీదకు వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఆ కలవరశిలలో మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారలుగా కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ విధంగా అబ్బా తండ్రి అని మొరపెట్టే ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా భారాలను మా చింతలను మీరు తీర్చినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు. మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉంటూ చక్కని క్షేమాన్ని అనుగ్రహించారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమున మేము ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా మాటల ద్వారా, మా చూపుల ద్వారా, తలంపులు క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈనాడు మిమ్మును నమ్మిన మేము ఎక్కడ ఉన్నా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీ అందు భయభక్తులు కలిగి యథార్థంగా నిర్దోషులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన విశ్వాసంతో నమ్మకంతో మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతుండగా దయచేసి మా మొరలను మీరు ఆలకించండి దేవా. మా ప్రార్థన విన్నపములను మీ సన్నిధికి చేర్చుకోమని, గొప్ప జవాబును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మేమంతా అనేక విధములైన కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలను కలిగి దుఃఖంలో మునిగిపోయిన వారిమిగా ఉంటున్నాము తండ్రి. వాటి నుండి తప్పించుకోవాలని ఎన్నో ఆలోచనలు చేస్తున్నాము, ఎవరెవరినో ఆశ్రయిస్తున్నాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము. కానీ అవేమీ మమ్మల్ని కాపాడలేకపోతున్నాయి దేవా. అయ్యా, ఈ సమయాన మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాము దేవా, మీ సహాయాన్ని కోరుకుంటున్నాము తండ్రి. మమ్మను కాపాడండి దేవా. శోధనలు, వేదనలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, శ్రమలు, నిందలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని కాపాడండి తండ్రి. మీ కృపలో భద్రపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు కాపాడే దేవుడవు, రక్షించే తండ్రివి. అయ్యా, మీకే మొరపెడుతున్నాము, మిమ్మునే బ్రతిమిలాడుతున్నాము, మీ శరణు జొచ్చియున్నాం తండ్రి. దయచేసి మీరే మాకు సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో పాపంలో పడి చెడిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు మాటలు మాట్లాడకుండా, అసభ్యకరమైనవి చూడకుండా, చెడు తలంపులు, చెడ్డ పనులు చెయ్యకుండా, అసూయ, కోపం, ద్వేషం వీటన్నిటి నుండి నీ బిడ్డని రక్షించండి దేవా. లోకాన్ని ప్రేమించకుండా, చెడు స్నేహాలలో పడిపోకుండా, ధనమును ప్రేమించకుండా మీకు ఇష్టలుగా బ్రతుకుటకు సహాయం చేయండి. ప్రతి వ్యర్థమైన బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, నిత్య జీవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మా కుటుంబాలలో రక్షణ లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రక్త సంబంధులకు, బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, మా సొంత వారికి గొప్ప ఆత్మరక్షణను అనుగ్రహించండి దేవా. పాపం నుండి విడిపించండి తండ్రి. లోకాన్ని విడిచి మిమ్మల్ని స్వంత రక్షకునిగా అంగీకరించే హృదయాన్ని మా వారి అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, ఈనాడు ఏ కుటుంబంలో చూసినా ఆర్థిక కొరతలు ఎదురవుతున్నాయని బిడ్డలు ఎంతో కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు దేవా. కొందరైతే చేయడానికి పనులు లేక ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా. కొందరైతే ఎంత ప్రయాసపడి ఎంత కష్టపడి పనిచేసినా కూడా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలకుండా పోతున్నాయని దేవా, దాని వలన ఆర్థికంగా నష్టపోతున్నామని బాధపడుతున్నారు. కొందరైతే అనారోగ్య పాలయ్యి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఆర్థిక నష్టాలను అనుభవిస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడేవారుంటున్నారు దేవా. ఇలా రకరకాల నష్టాలను బట్టి, ఆర్థికపరమైన కొరతలను బట్టి ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే కన్నీరు కారుస్తున్నారో నెమ్మది లేని వారిగా ఉంటున్నారో దయచేసి అట్టి బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవా. బిడ్డల కొరతలన్నిటినీ కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి విడిపించండి దేవా. అయ్యా సహాయం చేయండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి కృంగిపోతున్నారు దేవా. అయ్యా దయచేసి అట్టి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా. ఈ సమయాన ఎందరైతే పడకలపై ఉంటున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. హాస్పిటల్లో, ఐసీలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను కూడా సజీవులుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రియులు రకరకాల భయాలను కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భయంతో బ్రతుకుతున్న వారికి మీరు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ఏ విషయంలో వారు భయపడుతున్నారో, ఏ శత్రువుకు, ఏ సమస్యకు, ఏ వ్యాధికి బిడ్డలు భయపడుచున్నారో అట్టి వాటి నుండి మీరే వారిని రక్షించండి దేవా. భయమును విడిచిపెట్టి ధైర్యము కలిగి ఉండే మనసును అనుగ్రహించండి దేవా. బలవంతుడగు దేవుడవైన మీపైన ఆధారపడి శోధనల ఎందును శ్రమల ఎందును తప్పిపోక, లోకానికి లోకస్తులకు భయపడక మీ కొరకు కనిపెట్టుకుని ధైర్యంగా బ్రతికే ధన్యతను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయపడుట వలన ఉరి వచ్చును అన్నారు అయ్యా. అట్టి ఉరి నుండి మమ్ములందరినీ రక్షించండి దేవా. మాలో ఉండే భయాలను దూరపరచండి దేవా. అయ్యా సహాయం చేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డల హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ లోకంలో ఐశ్వర్యం, ఘనత, ధనము, చదువు, ఉద్యోగం ఇవేమీ మాకు సంతోషం ఇవ్వలేవు దేవా. కానీ మీరు మాత్రమే మాకు సంతోషాన్ని ఇవ్వగలరు. మీ సహవాసానికి దగ్గరగా చేరి నిజమైన నిత్యానందాన్ని పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎన్ని సంబంధాలు చూసినా ఒక్కటి కూడా కుదరడం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు. వయసు వచ్చినప్పటికీ వివాహం జరగడం ఆలస్యమవుతుందని కలవరంలో ఉంటున్నారు. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు సాటి అయిన సహాయకులను, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, వివాహం చెయ్యాలంటే బిడ్డల చేతిలో డబ్బులు లేక ఎంతో బాధపడుచుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి అక్కర మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వారి కుటుంబాన్ని చక్కగా కట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా భర్త భార్య ఇద్దరు కూడా మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రభా మమ్మను నిందించే వారిని, అవమానపరిచే వారిని, వేధించే వారిని, ఇష్టానుసారమైన మాటలతో మమ్మను బాధించే వారిని, మాపై పగ సాధించే వారిని, మమ్మను ద్వేషించే వారిని, మమ్మను చులకనగా చూసే వారిని అందరినీ కూడా మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. అయ్యా, వారి విషయమై మేమేమి చెయ్యలేము దేవా. దయచేసి మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. వారికి మారు మనసును అనుగ్రహించండి దేవా. మేము కూడా వారిని ప్రేమించి క్షమించే మనసును కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, క్రీస్తు కలిగి ఉన్న మనసును మేము కూడా కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా నిందించే వారి నుండి, అవమానపరిచే వారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు సాధించలేక, వ్యాపారంలో వృద్ధి పొందలేక, అనుకున్నది సాధించలేక, కోరుకున్నది పొందుకోలేక, సంతోషం లేక జీవిస్తున్నారు దేవా. ఈనాడు ఎంతో మంది వారి ప్రయత్నాల కొరకు, పనుల కొరకు ప్రార్థించకుండా, వాక్యాన్ని చదవకుండా ఉంటున్నారు. కాబట్టే అపజయాల పాలవుతున్నారు. అయ్యా, అట్టి అపజయాలను తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ప్రభా మీకు వేరుగా ఉండి మేము ఏమీ చెయ్యలేము తండ్రి. మీ సహాయం లేకుండా మేము ఏమీ సాధించలేము దేవా. అయ్యా, ఈ సమయాన మా బిడ్డల చేతిని మీరు పట్టుకోండి దేవా. వారిని ఆదరించండి, ఓదార్పుని దయచేయండి ప్రభా. మీ ఆజ్ఞల ప్రకారం జీవించే మనసునిచ్చి సమస్తమును పొందుకునే ధన్యతను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఏ పని చేసినా, ఎలాంటి ప్రయత్నం చేసినా, ఎక్కడికి వెళ్ళినా ముందుగా మీకు ప్రార్థించే మనసును వారికి అనుగ్రహించండి దేవా. సమస్తమును మీకు అప్పగించుకునే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా భారాలను, మా చింతలను మీకే అప్పగిస్తున్నాము దేవా. మీ మీదనే వేస్తున్నాం తండ్రి. దయచేసి మీరే మాకు సహాయం అందించండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారు దేవా. అట్టి వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు సొంత గృహాలను కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు గృహాలు నిర్మించుకోవాలని ప్రయత్నిస్తుండగా అట్టి వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. సమస్తమును సమకూర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు తీర్చండి. కట్టే వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డల నిర్మాణాలు ఏ పరిస్థితుల్లో కూడా ఆగిపోకుండా సహాయం చేయండి. సమస్త నిర్మాణములు కూడా కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు గృహాలు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, భూములు, ప్రాపర్టీస్ ఇతర వస్తువులు అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడా మోసగించబడకుండా మీరే వారి పట్ల న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఎక్కడైతే సువార్తకు ఆటంకాలుగా ఉంటున్నాయో దయచేసి ప్రతి ఆటంకాన్ని దూరపరిచి మీ యొక్క రాజ్య సువార్త ధారాళంగా అందించబడుటకు మీరే సహాయం చేయండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎందరైతే సువార్తను వింటున్నారో అట్టి వారందరికీ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ అనుగ్రహించమని, మీ సన్నిధికి నడిపించమని, మిమ్మును వెంబడించే హృదయాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రి చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే అనారోగ్య పాలై బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తున్నారో, నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు ముట్టి బాగు చేయండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతుండగా వారి ప్రిపరేషన్లో తోడై ఉండండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంట్రన్స్ టెస్ట్ల కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి. బిడ్డలకు మంచి సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తూ ఎండవేడి నుంచి బిడ్డలందరినీ కాపాడండి దేవా. ఉద్యోగాలకు వెళ్తుండగా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలన్నిటికీ ప్రతిఫలం ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి మా అందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తూ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, సజీవ లెక్కలో ఉంచమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.